హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్గా డ్రై ఫ్రూట్స్ కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కుల్ఫీ వచ్చేసి ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ ఇవేమీ లేకుండా కేవలం మిల్క్ తోటే చాలా టేస్టీగా ఈ కుల్ఫీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి ఈ కుల్ఫీ అయితే. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని వన్ లీటర్ వరకు పాలు తీసుకోవాలి. మీరు చేసే క్వాంటిటీని బట్టి పాలు తీసుకోండి. నేనైతే ఇక్కడ వన్ లీటర్ వరకు తీసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలుని చక్కగా మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు ఒక బౌల్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకుందాము. ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పిస్తా పప్పు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. బాదం పప్పు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బాదం పప్పు వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకుందాము. పాలు వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటిని ఐదు లేదా పది నిమిషాలు నానబెట్టుకుందాము. ఇప్పుడు మరొక స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ కప్పు వరకు షుగర్ తీసుకుందాము. మనం ఇక్కడ క్యారమెల్ సిరప్ చేయడానికి షుగర్ అయితే తీసుకుంటున్నాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదారని కరిగించుకోవాలి. వాటర్ అవసరం లేకుండానే పంచదార చక్కగా కరుగుతుందండి. చూసారు కదండి, పంచదార అయితే చక్కగా కరుగుతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో చక్కగా మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, పంచదార పూర్తిగా కరిగిపోయి క్యారమెల్ సిరప్ అయితే రెడీ అవుతుంది. మరీ ఎక్కువ కాకుండా ఇంకాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ క్యారమెల్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదండి, క్యారమెల్ సిరప్ వచ్చేసి మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కకు పెట్టుకుందాము. చూసారు కదండి, పాలు పావు గంట సేపు మరిగించుకున్న తర్వాత లైట్గా దగ్గర పడ్డాయి. ఇలా మరిగించుకున్న పాలల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యారమెల్ సిరప్ని వేసేసుకోవాలి. క్యారమెల్ అంతా కూడా చక్కగా పాలల్లో మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు మరిగించుకుందాము. టూ మినిట్స్ తర్వాత మనం పాలల్లో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్చర్ని వేసేసుకోవాలి. ఇలా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఉండలేమీ కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దంచుకున్న యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకుందాము. ఈ టైంలోనే షుగర్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే టూ టేబుల్ స్పూన్ లేదా త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదండి, పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది.
ఇప్పుడు కుల్ఫీ మోల్డ్ తీసుకుని ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర కుల్ఫీ మోల్డ్స్ లేకపోయినా సరే కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మన కిచెన్లో ఉండే ఒక స్టీల్ డబ్బా తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కుల్ఫీ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాము. ఇలా నిండుగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక మెథడ్ చూపిస్తానండి. డిస్పోజబుల్ గ్లాసులు తీసుకుని, నేను తీసుకున్న గ్లాసులు వచ్చేసి పెద్దవి కాబట్టి సగం వరకు వేస్తున్నానండి. ఇప్పుడు చిన్న ఫాయిల్ పేపర్ తీసుకుని ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయాలి. మనం కబాబ్ ప్రిపేర్ చేసుకునే స్టిక్ తీసుకుని లోపలికి గుచ్చాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒక నైట్ అంతా కూడా ఫ్రీజర్లో పెట్టేసేయాలి. చూసారు కదండి, ఒక నైట్ ఫ్రీజర్లో ఉంచిన తర్వాత చక్కగా రెడీ అయిపోయింది కుల్ఫీ. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని లైట్గా తడుపుకోవాలి. ఇలా వన్ మినిట్ వాటర్లో ఉంచితే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, డబ్బా నుంచి ఈజీగా వచ్చేసింది కుల్ఫీ అయితే. తినడానికి వీలుగా ఉండేటట్టుగా ఇప్పుడు చక్కగా రౌండ్గా కట్ చేసుకుందాము. చూడండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చూసారు కదండి, మౌల్డ్స్ లేకపోయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు మౌల్డ్స్లో వేసుకున్న కుల్ఫీని బయటకు తీసుకుందాము. ఇలా వాటర్లో ఉంచిన తర్వాత ఒక కబాబ్ స్టిక్ తీసుకుని లోపలికి గుచ్చి కుల్ఫీని అయితే బయటకు తీసుకుందాము. చూసారు కదండి, చాలా చక్కగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డిస్పోజబుల్ గ్లాసుల్లో వేసుకున్న కుల్ఫీ అయితే బయటకు తీద్దాము. ఈ కుల్ఫీ అయితే చాలా ఈజీగా బయటకు వచ్చేసింది. చూసారు కదండి, కుల్ఫీ మోల్డ్స్ లేకపోయినా సరే చాలా ఈజీగా కుల్ఫీని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, సమ్మర్ స్పెషల్ గా కుల్ఫీని అయితే చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.